యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయమును అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భా భాగం ఏమనగా, బూతులు మాట్లాడు వారి గురించి బైబిల్ గ్రంథం ఏం చెప్పుచున్నది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయం ఒకటో వచనంలో, కావున మీరు ప్రియమైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకున్నది, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగనే మీరు ప్రేమ కలిగి నడుచుకొనుడి. మీలో జారత్వమే కానీ, ఏ విధమైన అపవిత్రతే కానీ, లోభత్వమే కానీ వీటి పేరైనను ఎత్తకూడదు. ఇది పరిశుద్ధులకు తగినది. కృతజ్ఞత వచ వచనమే మీరు ఉచ్చరింపమును కానీ మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు. ఇవి మీకు తగవు. వ్యభిచారైనను అపవిత్రుడైనను విగ్రహారాధకుడైనను విగ్రహారాధకుడై ఉన్న లోబి అయినను క్రీస్తు యొక్క దేవుని యొక్క రాజ్యమునకు హక్కుదారుడు కాడని సంగతి మీకు నిశ్చయముగా తెలియచేయుచున్నాను. బైబిల్ గ్రంథం ఏం చెబుతుందంటే బూతులు మాట్లాడకూడదు అని బైబిల్ చెబుతుంది. ఎందుకు బూతులు మాట్లాడకూడదు అంటే, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండటానికి ఆయన దేవునికి తన్ను తానుగా అప్పగించుకొనెను. ఆయన ఎప్పుడైతే దేవునికి తన్ను తానుగా అప్పగించుకున్నో మనలో జారత్వము కానీ, ఏ విధమైన అపవిత్రతే కానీ, లోభత్వమే కానీ వీటి పేరైనను ఎత్తకూడదు. ఇది పరిశుద్ధులకు తగినది అని చెబుతున్నాడు. అంతేగాని కృతజ్ఞత వచనమే మీరు ఉచ్చరింపవలెను కానీ మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు. చాలామంది క్రైస్తవులు అయిన తర్వాత కూడా ఈ బూతు పదాలు ఉపయోగిస్తుంటారు. అయితే బైబిల్ గ్రంథము ఇవి ఉచ్చరించకూడదు, అవి పరిశుద్ధులకు తగినవి కాదంటుంది. అవి ఎవరు మాట్లాడేది అంటే, ఎవరు మాట్లాడతారంటే పరిశుద్ధులు కానటువంటి వాళ్ళు మాట్లాడేటువంటి పదాలు. పరిశుద్ధులు కానటువంటి వాళ్ళు ఎవరు? వ్యభిచారులు, అపవిత్రులు, విగ్రహారాధకులు, లోబులు. వీళ్ళు దేవుని యొక్క రాజ్యమునకు ఎవరైతే హక్కుదారులు కారో, దేవుని యొక్క రాజ్యమునకు ఎవరైతే వారసులు కారో వారు మాట్లాడుకున్నటువంటిది బూతులు. అందుకని దేవుని యొక్క రాజ్య నివాసులుగా ఉన్నటువంటి వాళ్ళు బూతులు మాట్లాడకూడదని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడో వచనంలో, కాబట్టి అన్యజనులు నడుచుకున్నట్లు మీరు మీరు ఇక మీదట నడుచుకొనవలదని ప్రభువునందు సాక్ష్యం ఇచ్చుచున్నాను. వారైతే అంధకార అంధకారమైన మనసు గలవారై తమ హృదయ కాఠిన్యము వలన తమలోనున్న అజ్ఞానము చేత దేవుని కలుగు జీవములో నుండి వేరు చేయబడిన వారై తమ మనసుకు కలిగిన వ్యర్థత అనుసరించి నడుచుకొనుచున్నారు. వారు సిగ్గులేని వారై ఉండి నానా విధమైన అపవిత్రతను అత్యాశతో జరిగించుటకు తమను తామే కాముతత్వమునకు అప్పగించుకునరి. అయితే ఈ బూతులు ఇవన్నీ మాట్లాడే వాళ్ళు ఎవరట? అన్యజనులు నడుచుకున్నట్లు మీరు ఇక మీదట నడుచుకొనవలదని ప్రభునందు సాక్ష్యం ఇచ్చుచున్నాను. ఈ అన్యజనులు అనబడినటువంటి వాళ్ళు ఈ బూతు పదాలు ఉపయోగించుకునేది.
వారికి ఏముంటుందంటే అంధకారమైనటువంటి మనసు ఉంటుంది. వారి మనసులో వెలుగుండదు, అంటే వారి మనసులో రక్షణ ఉండదు. వాళ్ళు దేవుని ఎరగనటువంటి వాళ్ళు, పరిశుద్ధులు కానటువంటి వాళ్ళు. వారు అంధకార మనసు కలిగిన వారై తమ హృదయ కాఠిన్యము వలన తమలోనున్న అజ్ఞానం చేత దేవుని వలన కలుగు జీవములో నుండి జీవములో నుండి వేరు చేయబడిన వారై, వారు దేవుని యొక్క జీవములో ఉన్నవారు కాదు. వారు దేవుని జీవంలోంచి వేరు తమ మనసుకు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకుంటారు. వారి వారి మనసులో ఏదైతే ఎలా జీవించాలనో అలా జీవిస్తారు వాళ్ళు. వారి మనసులో ఎలా నడవాలనుకుంటారో అలా నడుస్తారు వారు. ఎందుకనగా అన్యజనులు తమ హృదయము అంధకారమై ఉన్నది, వారి హృదయము కాఠిన్యమై ఉన్నది, వారు దేవుని జీవములో నుంచి వేరు చేయబడిన వారై ఉన్నారు. అందుకని తమ వ్యర్థత కలిగినట్లు వారు జీవించెదరు. రెండోది, వారు సిగ్గులేని వారై ఉండి నానా విధమైన అపవిత్రతను అత్యాశతో జరిగించుటకు తమను తామే కాముకత్వమునకు అప్పగించుకుని. వారు సిగ్గులేని వారని బైబిల్ గ్రంథం చెబుతుంది. నానా విధములైన అపవిత్రతను వాళ్ళు నానా విధములైన, ఒక రకమైన అపవిత్రత కాదు, నానా విధములైన అపవిత్రత అత్యాశతో జరిగించుటకు తమను తామే కాముతత్వమునకు అప్పగించుకుంటారు. అందుకే ఇది పరిశుద్ధులు బూతులు మాట్లాడేవారు కాదు. ఎవడైనా బూతులు మాట్లాడాడంటే వాడు పరిశుద్ధుడు కాదు. చివరిగా కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనంలో, కావున భూమి మీద ఉన్న మీ అవయములు అనగా జారత్వమును, అపవిత్రతను, కామతురతను, దురాశను, విగ్రహారాధనను, ధనాపేక్షను చంపివేడి. వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదకి వచ్చును. పూర్వము వారి మధ్య జీవించినప్పుడు మీరు వీటిని అనుసరించి నడుచుకుంటారు. ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వీటిని విసర్జించుడి. ఈ ఎవరికి చెబుతున్నాడంటే, ఎవరైతే క్రైస్తవులు అనబడినటువంటి వాళ్ళు, ఈ క్రైస్తవులు అనబడిన తర్వాత పూర్వమందు మీరు ఇలాగ జీవించారు. ఎవరి మధ్య? అన్యజనుల మధ్య ఉన్నప్పుడు మీరు జీవించారు. ఎలా? జారత్వముతోనూ, అపవిత్రతోనూ, కామతురతను, దురాశను, విగ్రహారాధన, ధనాపేక్ష, వీటి వలన దేవుని యొక్క ఉగ్రత అవిధేయుల మీదకి వచ్చును. అందువల్ల మీరు పూర్వమందు వారి మధ్య జీవించినప్పుడు మీరు వీటిని అనుసరించి నడుచుకుంటుంది. ఎవరు? ఈ అన్యజనుల వారి మధ్య ఉన్నప్పుడు మీరు వీటిని అనుసరించి నడుచుకున్నారు. అయితే ఇప్పుడైతే మీరు వీటన్నిటినీ మాని బూతులు అన్నిటినీ విసర్జించమని బైబిల్ గ్రంథం చెబుతుంది. బూతులు మాట్లాడేవాడు క్రైస్తవుడు కాదు. ఎందుకనగా ఒకడు తన నోటిలోంచి వచ్చే మాటల వలన దేవునికి లెక్క చెప్పాలి. హృదయము నిండిన దానిని బట్టి మళ్ళీ నోరు మాట్లాడుతుంది. అందుకే బైబిల్లో బూతులు మాట్లాడు వారి గురించి బైబిల్ ఏం చెబుతుందంటే, వారు అన్యజనులు, మీరు అలా మాట్లాడకూడదు, అలా జీవించకూడదు, అలా పలుకకూడదని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరుడా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనాలు.